ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
కొబ్బరి biryani కొబ్బరి బిర్యానీ.
ఆ? ఆహా. ఏమేమి తీసుకుంటున్నావు?
ఏమేమి తీసుకుంటున్నా అంటే మూడు గ్లాసుల బియ్యం,
ఉమ్,
కొబ్బరి ఇది ఇది మిక్సీ పట్టి రసం చేయాలి, వడగట్టాలి.
ఉమ్, ఆ, ఆ,
వడగట్టి పోపు వేయాలి.
ఉమ్, ఉమ్,
పోపులకు పచ్చిమిర్చి,
ఆ,
ఆనియను,
ఉమ్,
కొత్తిమీర,
ఉమ్,
దాల్చిన చెక్క, షాజీరా, ఏలక్కాయలు, లవంగాలు, ఆకు biryani ఆకు,
ఉమ్. ఇదేంటి?
మసాలా ఏంటి ధనియాలతో
ఆహా.
కట్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి, గిన్నె పెట్టుకోవాలి.
ఉమ్. అదేంటి?
ఒక పాన్లో గిన్నెలో నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూను
ఆ, ఏం ఒక స్పూన్ సరిపోతుందా?
చాలు.
ఉమ్,
కొద్దిగా వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్.
ఉమ్. ఆ? ఉమ్,
కొబ్బరి మిక్సీ పట్టాలి, కొన్ని వాటర్ పోయాలి.
ఉమ్,
వాటర్ పోసుకుంటా మిక్సీ పట్టాలి మెత్తగా.
ఉమ్,
ఇంకో ప్లేట్ తెప్పన్నా. వడగట్టుకోవాలి, మిక్సీ పట్టి వడగట్టుకోవాలి.
ఉమ్. ఇప్పుడు చెప్పు.
వడగట్టినాక మిక్సీ మళ్ళా మళ్ళీ వడగట్టుకోవాలి. మిక్సీ పట్టి
మళ్ళీ మిక్సీ పట్టాలా?
మళ్ళీ పట్టి మళ్ళీ వడగట్టుకోవాలి.
ఆహా.
రెండు సార్లు పట్టుకోవాలి.
మెత్తగా అవ్వడం కోసం.
మెత్తగా చేసుకోవాలి.
చెప్పు. ఆ, ఇప్పుడు చెప్పు. ఏంది?
పొయ్యి మీద పాన్ పెట్టుకొని పోపు వేసుకోవాలి.
ఉమ్,
పోపు వేసుకొని
ఉమ్. ఉప్పు.
సాజీరా వేయాలి. సాజీరా వేయాలి.
ఏంది?
సాజీరా, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్, ఆనియన్ కోసినవి కోసి పెట్టుకునే ఆనియన్,
ఉమ్, ఉమ్,
బాగా మగ్గనియ్యాలి.
అంటే
గోలాలి, మగ్గాలంటే గోలాలి, పచ్చి పచ్చిగా ఉండకుండా
ఏం అర్థం కావు. బాగా ఫ్రై అవ్వాలి.
ఫ్రై చేయాలి.
మ్మ్.
మగ్గనియ్యాలన్నా ఫ్రై అయినా ఒకటే.
మ్మ్.
ఫ్రై కావాలి బాగా.
ఏంటిది ఇది?
కొబ్బరి పాలు
అంటే ఎట్లా చేసినావు?
మిక్సీ పట్టి కొబ్బరి పాలు
కొ కొబ్బరిని మిక్సీ పట్టి దాంట్లోని రసం అంతా.
పాలు తీసి పిప్పి పారేయాలి. పిప్పి పాలు పోసుకోవాలి.
మ్మ్. ఆహా.
పాలు, కొబ్బరి పాలు,
మ్మ్.
దాల్చిన చెక్క, ఇలాచీలు, ఏలక్కాయలు, biryani ఆకు, biryani లాగా చేసుకోవాలి.
మ్మ్. మ్మ్.
కొబ్బరి biryani బాగా ఫ్రై లాగా కావాలి. బాగా మగ్గినాయి, ఫ్రై అయినాయి.
మ్మ్. ఆ.
కొబ్బరి పాలు పోసుకోవాలి. మసాలా పొడి వేసుకోవాలి కొద్దిగా. మూడు దన్ ఏలక్కాయలు దంచుకోవాలి, లవంగాలు దంచుకొని ఫ్లేవర్ కోసానికి వేసుకోవాలి.
ఆ.
అందులో
దేనికోసం?
వేయాలి
ఆహా.
కొబ్బరి పాలల్లో
ఆహా. ఆ?
ఘాటు కోసానికి. దొడ్డుప్పు కానీ సన్నుప్పు కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. తగినంత తగినంత వేసుకోవాలి ఉప్పు. మసిలినాక
మ్మ్.
మూత పెట్టుకోవాలి, మసలాలి. బియ్యం వేయాలి. దాకా ఈ బియ్యం వేసుకోవాలి, తడి బియ్యం.
గార్నిష్ చేసుకోవాలి. రెడీ. ఓకే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొబ్బరి biryani రెడీ.